శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ తొమ్మిది ఏడు మూడు తొమ్మిది తొమ్మిది నాలుగు ఐదు ఆరు తొమ్మిది ఒకటి.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. సొంత రాశిలో వెళ్ళబోతున్న శుక్రుడి రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగం రాబోతూ ఉంది. శుక్రుడు సూర్యుడి నుంచి రెండవ స్థానంలో ఉన్నాడు. ఇదన్నిటికంటే ప్రకాశవంతమైనటువంటి గ్రహం. పన్నెండు రాశుల జీవితంపై వీనస్ యొక్క కదలిక ప్రభావాన్ని చూపుతుంది. సంపన్నుడైన శుక్రుడు మే పంతొమ్మిదిన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు తన రాశిని బదిలీ చేస్తున్నప్పుడు ఈ రాశుల వారి జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. ఈ అదృష్ట రాశులు ఏంటో ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారు. ఈ రాశి వారికి శుక్రుడు రాశి మార్పు కలిసి వస్తుంది. ఈ రాశి వారి వృత్తిలో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య అనురాగం పెరుగుతుంది. మీరు మీ లక్ష్యాలను చేరువవుతారు. మంచి గ్రేడుల్లో విద్యార్థులు పాస్ అవుతారు. మీరు పనిలో ఉద్దిక్కి కూడా ఉంటుంది. పనిచేసే ఆఫీస్లో మీ సహోద్యోగుల నుంచి మద్దతు పొందుతారు. కర్కాటక రాశి వారు. వృషభ రాశిలో శుక్రుడు సంచారం కర్కాటక రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు తెస్తుంది. మీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. చాలా కాలంగా వాయిదా పడిన నిర్మాణ ప్రాజెక్టులు ఎట్టకేలకు పూర్తవుతాయి. మీ రాశిలో శుక్రుడు ఉండటం వల్ల మీ అప్పులన్నీ తీరుతాయి. మీరు మీ కుటుంబంలో సరదాగా గడపడమే కాకుండా విహారయాత్రకు కూడా వెళ్తూ ఉంటారు. సింహరాశి వారు. ఈ రాశి వారికి కూడా గణనీయమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క శుక్రుని యొక్క మార్పు వీరి జీవితంలో కొన్ని యోగాలు చూడబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క శుక్రుడు అంటేనే అద్భుతమైనటువంటి గ్రహం. ఇలాంటి శుక్రగ్రహం యొక్క మార్పు వీరి జీవితంలో విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.